హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కాసేపట్లో ఎగ్జిట్ పోల్ ఫలితాలు రాబోతున్నాయి. నేను వీడియో చేస్తున్న సమయానికి ఇంకా ఎగ్జిట్ పోల్ ఫలితాలు రావాల్సి ఉంది. అయితే ఎగ్జిట్ పోల్ ఫలితాలపైన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రతిపక్షం కాస్త ఆందోళనగా ఉంది. ఎగ్జిట్ పోల్ ఫలితాలు మనకు అనుకూలంగా రాకపోవచ్చు అంటూ టీడీపీ మీడియా మాట్లాడుతోంది, రాస్తోంది. సో ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా వైసీపీ ట్యాంపర్ చేసింది, వైసీపీ స్పాన్సర్డ్ చేసి కొన్ని సంస్థలతో ఎగ్జిట్ పోల్స్ తమకు అనుకూలంగా ఇప్పించుకుంటోంది అంటూ టీడీపీ మీడియా నిన్నటి నుంచి మాట్లాడుతోంది. సో ఎగ్జిట్ పోల్స్ వైసీపీకి అనుకూలంగా ఉంటాయి ఇలాంటి ప్రిడిక్షన్ ఉన్న నేపథ్యంలో ఈరోజు ఉదయం పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. ఆయన లండన్ పర్యటన ముగించుకుని ఈరోజు ఉదయం వచ్చారు. వచ్చిన తర్వాత కొద్దిమంది పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఈ సమావేశమైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఆయన విదేశాలకు వెళ్ళిన సమయం నుంచి ఇప్పటివరకు జరిగిన పరిణామాలపైన చర్చించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించిన ఇష్యూ కావచ్చు, పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించిన అంశంలో ఈసీ వ్యవహార శైలి కావచ్చు, ఏబీ వెంకటేశ్వరరావుకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, సో మిగతా అన్ని ఇష్యూస్ పైన చర్చించారు. దాంతోపాటు పెన్షన్లు, వృద్ధులకు సంబంధించిన పెన్షన్ల అంశం కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్లు అందజేయాలి అంటూ అధికారులకు సంబంధించి చర్యలు తీసుకున్నారా, ఎటువంటి చర్యలు తీసుకున్నారా అనే దానిపైన కూడా ఆరా తీశారు. సో వీటన్నిటితో పాటు చివరిగా పార్టీ గెలిచే అవకాశాలకు సంబంధించిన చర్చ కూడా పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ఆయనతో చేశారు. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట నేను గతంలోనే చెప్పాను, దానికి సంబంధించి పెద్దగా మీరెవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఎగ్జిట్ పోల్స్ వస్తున్నాయనే విషయాన్ని కూడా ముఖ్యమంత్రి దృష్టికి కొంతమంది పార్టీ నేతలు తీసుకెళ్లిన సందర్భంలో ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నా మనం గెలుస్తామని చెప్పినా, మనం ఓడిపోతున్నామని చెప్పినా, ఏం చెప్పినా గెలిచేది మనమే. 4వ తారీఖు, 9వ తారీఖు ప్రమాణ స్వీకారానికి కూడా మనం ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. 9వ తారీఖు దానికి సంబంధించి ఏర్పాటు కూడా చేయబోతున్నాం. సో ఆందోళన అవసరం లేదు, మనం గెలవబోతున్నాం అనే మాట మరోసారి పార్టీ నాయకులతో జగన్మోహన్ రెడ్డి చెప్పారు. సో ఐప్యాక్కి సంబంధించిన టీంకి ఇప్పటికే ఆయన చెప్పారు, 151 స్థానాలు గడిచిన ఎన్నికల్లో గెలిస్తే ఈసారి అంతకు మించి స్థానాల్లో మనం గెలవబోతున్నాం అనే విషయం చెప్పారు. సో అదే తరహా ధీమా, అదే తరహా కాన్ఫిడెన్స్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరోసారి పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో సమావేశం సందర్భంగా చెప్పారు. సో కాస్త ఆందోళన, బెట్టింగ్లు, మిగతా రకరకాల కార్యక్రమాల వల్ల ఆందోళనలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మీటింగ్ తర్వాత మరింత కాన్ఫిడెన్స్తో బయటకు వచ్చారు. గెలవబోతున్నామని ధీమా వల్ల కనపడుతుంది. సో గెలుపుకు సంబంధించి ముఖ్యమంత్రి కాన్ఫిడెన్స్ చూసిన తర్వాత ఇంకా మనం సెకండ్ ఒపీనియన్, సెకండ్ థాట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాటగా చెప్తున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ధీమా వెనక రీజన్ ఏంటి అనే దానిపైన కూడా చర్చ జరిగింది. ప్రధానంగా మనం ఏ వర్గాలైతే మనకు అండగా నిలబడతాయి అనుకున్నామో, ఏ వర్గాలైతే మనకు అండగా నిలబడాలని కోరుకున్నామో ఆ వర్గాలన్నీ పూర్తిగా మన వైపే ఓటు వేశారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినమాట. సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్న వాళ్ళు కావచ్చు, సామాజిక కోణంలో కావచ్చు, సో మీరే నాకు స్టార్ క్యాంపెయినర్లు అంటూ చేసిన ప్రచారం కావచ్చు, అది బాగా ఫలితాలను ఇస్తోంది. సో గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ప్రభుత్వం పట్ల ఒక సానుకూల వాతావరణం, సానుకూల ఓట్ బ్యాంకు ఈ ఎన్నికలో రిఫ్లెక్ట్ అయింది అని ఆయన చెప్తున్నమాట. అంతేకాదు, పట్టణ ప్రాంతాల్లో కూడా గడిచిన ఎన్నికల్లో 23 స్థానాలు కోల్పోయాం. ఈసారి పట్టణ ప్రాంతాల్లో కూడా గణనీయంగా స్థానాలను మనం గెలుచుకోబోతున్నాం అనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. గడిచిన ఎన్నికల్లో టీడీపీ గెలిచిన 23 స్థానాల్లో 50% పైగా స్థానాల్లో మళ్ళీ మనం గెలవబోతున్నాం అనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన ముఖ్య నేతల దృష్టికి తీసుకొచ్చినట్టుగా సమాచారం అందుతోంది. సో మొత్తంగా జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెన్స్ కేవలం సరదాగా చేసిన వ్యాఖ్య లేకపోతే ఏదో పాసింగ్ కామెంట్గానో తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలా కాన్ఫిడెంట్గా ఆయనకున్న లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి ధీమాగా ఉన్నారు అనేది ఇప్పటివరకు ట్వీట్ల ద్వారా, ఇప్పటివరకు ఐప్యాక్ వాళ్ళతో మాట్లాడిన వీడియో ద్వారా తెలుసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు నేరుగా ఈరోజు ముఖ్యమంత్రితో సమావేశంతో అటువంటి ఒక ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. ఆ స్థాయిలో కాన్ఫిడెన్స్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో కనబడుతోంది.